హలో ఫ్రెండ్స్, మరికొన్ని లక్ష్మీ నివాస స్థానాలు పెట్టాను. చూసి చదివి అందరూ ఎలా ఉందో కామెంట్లో పెట్టి దీంతోపాటు నా వీడియో కూడా స్కిప్ చేయకుండా చూడండి. పదండి వీడియోలోకి.
హలో ఫ్రెండ్స్, welcome అండి. ఇవాళ నేను కథ చెప్తున్నాను కదా, ఆ కథ లాస్ట్లో దాకా చూడండి. ఆ ఫ్రెండ్స్ ఇద్దరిలోని ఎవరు గొప్ప చెప్పండి నాకు. ఇద్దరు ఫ్రెండ్స్ చెప్పిన కరణ్, ఆదర్శ్, వాళ్ళ పేర్లు ముందు ఇప్పుడు చెప్తున్నాను, మధ్యలో వస్తాయి అసలు కథలోని. వాళ్ళిద్దరిలోని ఇద్దరు ఫ్రెండ్షిప్ బాగా చేసుకుంటారు, లాస్ట్లో త్యాగం చేసుకుంటారు ఒకళ్ళకొకళ్ళు. ఏం త్యాగం చేసుకున్నారో చూడండి. చూసిన తర్వాత ఎవరు గొప్ప నాకు కామెంట్లో పెట్టండి. అందరూ చూసిన వాళ్ళందరూ కూడా ప్లీజ్ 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 కామెంట్లో పెట్టండి, ఎవరి ఫ్రెండ్షిప్ గొప్పది ఇద్దరిలో నేను. ఓకేనా? పదండి అయితే వీడియోలోకి. Hello friends, welcome to Padma Nadiminti వ్లాగ్స్కి. ఇవాళ ఏంటి, హ్యాపీ ఫ్రెండ్షిప్ డే. అందరికీ హ్యాపీ ఫ్రెండ్షిప్ డే. తర్వాత ఏమో ఇవాళ ఫ్రెండ్షిప్ డే గురించి చిన్నపిల్లలు ఇద్దరు కథ చక్కగా ఉంది, ముచ్చటగా ఉన్న కథ. ఇద్దరు చిన్నపిల్లలు, అందరూ ఒక అబ్బాయి గుడ్డివాడు, ఒక అబ్బాయి మంచివాడు. వాళ్ళిద్దరు ఫ్రెండ్షిప్ గురించిను ఎంత ఆదర్శంగా మనం తీసుకోవచ్చు అని. ఇది మనకొక్కడికే కాదండి, పెద్దవాడికే కాదు, పిల్లలకు కూడా ఈ కథ వినిపించండి. మీ మనవలు ఉంటే మనవలు, పిల్లలు ఉంటే పిల్లలు, ఫ్రెండ్స్ పిల్లలు ఉంటే ఫ్రెండ్స్ పిల్లలు, మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా చెప్పండి ఈ కథ చక్కగా చాలా బాగుంది. ఓకేనా? కథ స్కిప్ చేయకుండా వినండి, కథ ఎంత బాగుందో మీ అందరికి కూడా అర్థమవుతుంది. ఓకే ఫ్రెండ్స్, పదండి అయితే కథలోకి వెళ్దాం. అనగా అనగా ఒక ఊర్లోని ఒక అబ్బాయి ఉన్నాడు. ఆ అబ్బాయి పేరు ఆదర్శ్ అనమాట. ఆ ఆదర్శ్ ఏంటంటే గుడ్డివాడు పాపం, కానీ చూడ్డానికి అస్సలు అలా అనిపించాడు. ఎంత చక్కగా టిప్ టాప్గా అందగాడు, ప్లస్ ఏమో కళ్ళలోకి గుడ్డివాడు అని కూడా కూలింగ్ గ్లాస్ పెట్టుకొని తిరుగుతూ ఉంటాడు. ఏ పని ఎవరి మీద ఆధారపడ్డు, తన పని తనే చేసుకుంటూ ఉంటాడు. ఆశ్చర్యంగా ఉంది కదా, గుడ్డివాడు తన పని చేసుకుంటున్నాడండి. కథ అంతా వింటే మీకు అర్థమైపోతుంది. తన పని తనే చేసుకుంటూను ఎంత చక్కగాను అంటే తను ఒక చిన్న వ్యాపారం చేసుకుంటూ ఉంటాడు. తర్వాత ఏమో తన ఇల్లు కానీ వాకలు కానీ అన్నీ శుభ్రం చేసుకోవడం, చీపురుతో తుడుచుకోవడం, మాప్ చేసుకోవడం, తన పనులన్నీ తనే చేసుకుంటూ ఉంటాడు. ఇలా చేసుకుంటూ చేసుకుంటూ బయట ఒకసారి ఇలా బయట ఏదో ఊడుస్తున్నట్టు అంటారు. ఊడుస్తుంటే ఒక అబ్బాయి ఇంకో అబ్బాయి పరిగెట్టుకుంటూ వస్తాడు. పరిగెట్టుకుంటూ వచ్చేసి పాపం ఆ అబ్బాయి కొట్టాలని కొట్టాడు. పరిగెట్టుకుంటూ వచ్చేసరికల్లా ఈ అబ్బాయికి డాష్ ఇస్తాడు. డాష్ ఇస్తే ఈ అబ్బాయి పడిపోతాడు, ఆ అబ్బాయి పడిపోతాడు, ఇద్దరు పడిపోతారు. పడిపోయేసరికల్లా అదే అప్పుడు ఆదర్శ లేచి నిలబడి, లేచి ఏంటమ్మా నువ్వు అంత పరిగెట్టుకుంటూ వచ్చి ఎందుకు వచ్చావు, నన్ను ఎందుకు ఇలా డాష్ చేసావు, డాష్ ఇచ్చావు నాకు, ఎందుకు ఇలా చేసావు, ఎంత ఏమిటి అర్జెంట్ పని అని అడుగుతాడు. అంటేను ఇతను లేచి నిలబడి నేను అప్పుడు నిలబడతాడు. నిలబడేసరికి అప్పుడు మళ్ళీ అతనేం సమానం చెప్పాడు, లేచి నిలబడతాడు. నిలబడగానే ఆదర్శం ఇలా తణుతూ ఉంటాడు. తణుతుంటే ఏంటి నువ్వు తణుతున్నావు ఏంటి గుడ్డివాళ్లాగా, నేను కనిపిస్తున్నాను కదా ఎదురుగుండా నీకు అని అంటాడు. అప్పుడు ఈ ఆదర్శ చెప్తాడు, నేను గుడ్డివాడినేనాయనా, నేను గుడ్డివాడినే బాబు, అందుకని నాకేమో కళ్ళు కనిపించవు అంటే, నువ్వు గుడ్డివాడు అయితే నన్ను నాకు ఎలా నవ్వుతున్నావు, నన్ను ఎలా పట్టుకోగలిగావు అని అడుగుతాడు. ఏముంది, చిన్నప్పటి నుంచి కూడా నేను గుడ్డివాడినైనా కూడాను నాకు స్పర్శ తెలిసిపోతుంది, తర్వాత ఎంత దూరంలో ఉన్నా ఈ జ్ఞానం అంతా ఉంది, కళ్ళు లేవు కానీ నాకు అన్నీ కనుక్కోగలుగుతాను నేను అని చెప్తాడనమాట ఆదర్శ. అప్పుడు ఈ అబ్బాయి లేచి నిలబడతాడు. నిలబడేసరికి ఇతను చెప్తాను కదా, కొంచెం సపోర్ట్ చేస్తాడు ఆదర్శ. అవునా, నువ్వు గుడ్డివాడివా, మరి నువ్వు నన్ను ఎలా కనుక్కున్నావు గుడ్డివాడు అయితేను అని అడుగుతాడు. అంటే అప్పుడు ఇతను ఆదర్శ చెప్తాడు, నాకు చిన్నప్పటి నుంచి చూపు లేదు కానీ వినికిడిని బాగా పెంచుకున్నాను నేను, అందుకు నువ్వు ఎక్కడ పడ్డావో చప్పుడు బట్టి నేను పోల్చుకున్నాను, పోల్చుకొని నేను లేపానమ్మా అని చెప్పి అంటాడు. సర్లే, నా వల్ల చాలా తప్పు అయిపోయింది, సారీ, ఇక నుంచి మన ఇద్దరం ఫ్రెండ్స్ అవుదామని ఈ అబ్బాయి. అలా వాళ్ళిద్దరూ కొంతసేపు మాట్లాడుకుంటారు. మాట్లాడుకున్న తర్వాత ఒకరికొకళ్ళ పేర్లు చెప్పుకుంటారు. ఈ గుడ్డి అబ్బాయి పేరు ఆదర్శ్, ఈ మంచి అబ్బాయి పేరు కరణ్. అప్పుడు అబ్బాయి చెప్తాడు, నా పేరు ఆదర్శ్ అంటే నా పేరు కరణ్ అంటేను, సరేలే ఇప్పటిదాకా అయింది, నేను ఈ వీధిలోనే ఉంటాను, కానీ నువ్వు ఎప్పుడు నాకు కనిపించలేదే, విచిత్రంగా ఉన్నావు, ఇన్నాళ్ళు ఇన్ని రోజుల నుంచి నేను ఇదే వీధిలో ఉన్నాను, సర్లే ఏదేమైనా ఇప్పుడు మన ఇద్దరం కలుసుకున్నాము, మన ఇద్దరం ఫ్రెండ్లీగా ఉందాం, ఇక నుంచిను నీకు ఏ సాయం కావాల్సి వచ్చినా కూడా నేను వచ్చి చేస్తాను ఆదర్శ్, నీకు ఏ హెల్ప్ కావాలో నేను వస్తానంటాడు. అంటే ఆదర్శ్ అంటాడు, తప్పకుండా మన ఇద్దరం ఇక్కడి నుంచి ఫ్రెండ్స్ అవుదాము, నేను నీకు మంచి మంచి ప్లేసులన్నీ చూపిస్తూ ఉంటానంటాడు. ఆశ్చర్యపోతాడు కరణ్, నువ్వేమిటి, నువ్వే గుడ్డివాడు కదా, నాకు ప్లేసులు చూపించడం ఏమిటి అంటాడు. అప్పుడు కరణ్ ఆదర్శ్ అంటాడు కరణ్ మాటలకి, చూడండి నేను చెప్తాను. ఇలా మాట్లాడుకుంటే ఆదర్శ సరే అని లోపలికి వెళ్ళిపోతాడు. కరణ్ వెళ్ళిపోతూ ఇంటికి వెళ్తూ వెళ్తుంటాడు. ఇతను ఇంత గుడ్డివాడైనా గుడ్డివాళ్ళలా కనిపించడు, ఎంత బాగున్నాడు మనిషి, సరే నువ్వు పైన కూడా ఎంత మంచివాడు అనేసుకుంటాడు. తన ఇంటికి తను వెళ్ళిపోతాడు. వాళ్ళిద్దరు మాటలు ఏంటంటే మర్నాడు ఎక్కడో వెళ్దామని ప్లాన్ వేసుకుంటారు. మర్నాడు పొద్దునే కరణ్ వస్తాడు. కరణ్ వచ్చేసి సైకిల్ బెల్ కొట్టి, ఆదర్శ్ రెడీయా, నువ్వు బయటికి వెళ్దా అన్నావు కదా, ఇంకా రెడీ అవ్వలేదా అంటే, లేదు కరణ్ రెడీ అయిపోయాను వస్తున్నాను అని చెప్పేసి ఒక కర్రను తను ఏవో సామాన్లు పట్టుకుని బ్యాగు పట్టుకుని బయటకు వస్తాడు. వచ్చిన కరణ్ అంటాడు, ఇదేంటి ఆదర్శ్, కర్ర ఎందుకు, మనం ఏమైనా దొంగలు పట్టుకుందుకు వెళ్తున్నావా, లేదా ఏమైనా కొట్టడానికి వెళ్తున్నావా, ఎందుకు కర్ర ఎందుకు నీకు, కర్ర వద్దు ఆదర్శ్, నేను ఉన్నాను కదా అంటేను, కర్ర ఎందుకు అని అడుగుతాడు. అంటే అప్పుడు ఇతను అంటాడు అనమాట, నేను గుడ్డివాడిని కదా, నాకు ఈ కర్రే నాకు సాయం, ఈ కర్ర సాయం పట్టుకుని నేను దాన్ని చేసుకుంటూ తడువుకుంటూ నడుచుకుంటూ వెళ్ళగలుగుతానంటే, అప్పుడు కరణ్ అంటాడనమాట, ఎందుకు ఆదర్శ్ ఇక నుంచి నీకు కర్ర అవసరం లేదు, నేనున్నాను సేపు నీకు కర్ర అక్కర్లేదు, నేను లేనప్పుడు నువ్వు కర్ర వాడుకో, నేను నా సైకిల్ మీద కూర్చోబెట్టి తీసుకెళ్తాను చక్కగాను, అన్నీ చూసొద్దాము అంటాడు. అలా అని ఇద్దరు కూడా సైకిల్ ఎక్కి చక్కగాను బయలుదేరతారు.
ఇద్దరు అలా వెళ్తూ ఉంటారు. ఆదర్శేమో తోవ చెప్తూ ఉంటాడు, అబ్బాయి సైకిల్ తొక్కుతూ ఉంటాడు. చెప్తాడు అన్న కరణ్, ఇలా స్ట్రైట్గా వెళ్తూ ఒక చెట్టు వస్తుంది, ఆ చెట్టుకేమో రైట్కి తిరుగు, రైట్కి తిరిగితేమో అక్కడ వాటర్ ఫాల్ వస్తుంది, అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ నేను తోవ చెప్తాను. సరే వాళ్ళిద్దరు అలా వెళ్తూ ఉంటే కరణ్ అంటాడు, ఆదర్శ్ నేను చూస్తే చాలా ఆశ్చర్యంగా ఉంది, నీకు కళ్ళు లేవు కదా, ఈ జాగాలన్నీ నీకు ఎలా తెలుసు, ఎలా గుర్తుపెట్టుకుంటున్నావు, ఎలా తీసుకెళ్తున్నావు, ఎలా చేసుకుంటే? అప్పుడు ఆదర్శ్ చెప్తాడు, నాకు చిన్నప్పటి నుంచి కళ్ళు లేవు కదా, నా పని నేనే చేసుకుంటాను, ఎలా వెళ్ళాలో ఎలా చూసుకోవాలో అన్నీ గుర్తుపెట్టుకుంటాను, ఎక్కడే ఉన్నాయో అన్నీ తెలుసుకొని అలా బుర్రలోని రికార్డ్ చేసుకొని ఉంచుకుంటాను అని చెప్తాడు. అలా వెళ్ళి వెళ్ళి ఒక నీటి కొలను దగ్గరికి వెళ్తారు. నీటి కొలను దగ్గరికి వెళ్ళగానే ఈ కరణ్ చాలా ఆశ్చర్యపోతాడు. ఆదర్శ్ ఎంత బాగుంది ఇదంతాను, నిజంగా చాలా అంటే చాలా అందంగా ఉంది, ఎంత హాయిగా ఉంది ఇక్కడ, నీవు చూడలేవు కదా, నీకు ఈ ప్లేస్ ఇంత బాగుంటుందని నీకు ఎలా తెలిసిందంటే, నేను చూడలేకపోవచ్చు, ఇక్కడికి వస్తే పక్షుల కిలకిల రావాలి చెవిలో పడుతుంటాయి, స్వచ్ఛమైన గాలి వస్తుంటుంది, మంచి మట్టి వాసన వస్తున్నది, దీన్ని బట్టి నేను ఊహించుకోగలుగుతున్నాను అంటాడు. దాంతో ఇక కరణ్ చాలా ఆశ్చర్యపోతాడు, ఇదేంటి ఇతనికి ఎలా తెలుస్తున్నాయి ఇవన్నీ అని. ఇతను కరణ్ చాలా ఆశ్చర్యపోయి చాలా సంతోషిస్తాడు, ఎంత బాగా తెలుసు నీకు, సరే నువ్వు చూడలేకపోతున్నావు, వినగలుగుతున్నావు కానీ చూడలేవు, చూడగలిగిన ఇంకా అందాలు చాలా ఉన్నాయి, నీకు అన్నీ నేను ఎలా ఉన్నాయో వివరిస్తాను రా అని చెప్పి ఆదర్శ చేపట్టుకొని కరణ్ తీసుకెళ్తూ తీసుకెళ్తూనే ఒక్కొక్క పువ్వుని టచ్ చేయిస్తాడు చేతితోటి, ఇలా పట్టుకో అని చెప్పి పట్టుకొని అది ఎలా ఉందో వర్ణన చేస్తూ ఉంటాడు. అలాగే ఇంకో దగ్గరికి వెళ్తాడు. అన్నీ ప్రతి ఒక్కటి చూపిస్తుంటే అతను చూడలేకపోయినా ఆ టచ్ తోటి అన్నీ తెలుస్తాడు. దీనికి ఒక పాట కూడా, పాత పాటను చూసారా, శిలలపై శిల్పాలు చెక్కినారు అని, ఎంత బాగుంటుంది నాగేశ్వరరావు ఆ పాట. అది కూడా అతను కూడా గుడ్డి ఆవిడ్ని చేసుకుని అప్పుడు అతనికి ఆ శిల్పాలు అవన్నీ చెప్తూ ఉంటాడు. ఆ పాటలంతా అర్థం అదేను. ఎవరికైనా దొరికితే శిలలపై శిల్పాలు చెక్కిన పాట కొట్టి అని యూట్యూబ్లోనూ గూగుల్లో సెర్చ్ చేసి వినండి, చాలా బాగుంటుంది. అది వీడియో కూడా చూడండి, మీకు ఇంకా అర్థం అవుతుంది. ఇవన్నీ చూపిస్తూనే ఇవే కాదు ఆదర్శ్, మన చుట్టుపక్కల చాలా ఉన్నాయి, ఇంకా ఎన్నెన్నో అందాలు ఉన్నాయి, అవన్నీ కూడాను నీకు అన్నీ రోజు కొన్ని కొన్ని చూపిస్తూను నీకు అసలు గుడ్డివాడు అన్న మాట నీ బుర్రలో ఉండకుండా నేను తీసేస్తాను. అంతేకాదు నువ్వు నాకు బాగా బెస్ట్ ఫ్రెండ్వి ఈ రోజు నుంచిను, నీకు ప్రతి విషయంలో కూడా నువ్వు నేను కలిసే ఉందాం, కలిసే తిరుగుదాము, నువ్వు ఒక్కడివి ఎక్కడికి వెళ్ళొద్దు, నీకు అన్నీ నేను చూపిస్తానని కరణ్ అంటాడు. అప్పుడు ఆదర్శ్ కూడాను, నా బెస్ట్ ఫ్రెండ్ కరణ్, నువ్వు నాకు ఎంత హెల్ప్ చేస్తున్నావు, నాకు నువ్వు చెప్తున్నవన్నీ కూడా కళ్ళకు కట్టి చూసినట్టే ఉంది తప్ప నా గుడ్డివాడిన నా మాట మర్చిపోయాను నేను, నువ్వు చెప్తుంటే నేను ప్రతీదీ నాళ్ళు చెవులతోటే ఉన్నాను కానీ ఇప్పుడు నా కళ్ళకు కూడా ఒక కళ్ళు వచ్చేసినట్టంత ఆనందంగా ఉంది నువ్వు చూపిస్తూ ఉంటేను అని కరణ్ కూడా కరణ్ని ఇతను కూడా పొగుడతాడు.
ఇలా కొన్నాళ్ళు బాగా కొన్ని నెలలు సంవత్సరాలు ఫ్రెండ్షిప్ అయిపోతారు వీళ్ళిద్దరూ. ఇద్దరు కరణ్ అయితే ఆదర్శకి ఎంత చేదోడు వాదోడుగా ఉంటాడు. ఓ రోజు పొద్దునే లేచి కరణ్ ఏమని ఆదర్శ దగ్గరికి వచ్చాడు. వచ్చేసరికల్లా ఆదర్శ బయట కూర్చొని క్యాన్వాస్ పెట్టి స్టాండ్కి చక్కగా పెయింట్ వేస్తూ ఉంటాడు. ఆశ్చర్యపోతాడు కరణ్, అదేంటి ఆదర్శ్ నువ్వు గుడ్డివాడివి కదా, పెయింట్ ఎలా వేయగలుగుతున్నావు అంటాడు. అప్పుడు ఆదర్శ్ చెప్తాడు, ఏంటంటే కరణ్ నువ్వే కదా నాకు చేతి స్పర్శతో అన్నీ ఎలా తెలుసుకోవాలో చెప్పావు, ఆ తెలుసుకొని ఆ నాలెడ్జ్ నేను పెంచుకున్నాను, పెంచుకొని చేతి స్పర్శతోటి పెయింటింగ్ ఎలా వేయాలో నేను ప్రాక్టీస్ చేసి వేస్తున్నాను, ఇగో వేసాను ఎలా ఉందో చెప్పు అనేసి ఒకళ్ళ కరణ్ ఆశ్చర్యపోతాడు. అబ్బా ఎంత బాగా వేసావు కరణ్, కళ్ళు ఉన్నవాళ్ళు కూడా ఇంత బాగా వేయలేరు, నువ్వు ఇంత బాగా వేసావు ఆదర్శ్, కరణ్ కదా ఆదర్శ్ అని చాలా పొగుడతాడు కరణ్. ఇలాగ పొగిడేసిన తర్వాత మళ్ళీ కరణ్ అనుకుంటాడు, వీడి కళ్ళు లేకపోతేనే ఇన్ని అద్భుతాలు సృష్టిస్తున్నాడు, ఇంత బాగా చేస్తున్నాడు, వీడి కళ్ళుంటే ఇంకెంత చేస్తాడు అని, వీడు నా బెస్ట్ ఫ్రెండ్ కదా, బెస్ట్ ఫ్రెండ్ అంటే వాడికి బెస్ట్ ఇవ్వాలి ఎప్పుడు కూడాను, నేను నా బెస్ట్ ఫ్రెండ్కి నా బెస్టే ఇస్తాను అని ఆలోచిస్తూ ఉంటాడు. అయితే ఆ బెస్ట్ ఏమిటి ఇవ్వాలి ఏమిటి అని ఆలోచిస్తూ ఆలోచిస్తూ అనుకుంటాడా, ఇది ఇద్దాము అని తనకున్న రెండు కళ్ళలో ఒక కన్ను ఆదర్శకి ఇచ్చేద్దాం, ఒక కన్ను నాకు ఒక కన్ను ఆదర్శకి ఉంటుంది, ఈ రెండో కన్ను కూడా వస్తే ఆదర్శ ఇంకా ఎంతో ఎత్తుకు ఎదుగుతాడు కాబట్టి ఇద్దామని చెప్పేసి స్నేహితుడికి మటుకు చెప్పడు, డెసిషన్ తీసేసుకుంటాడు. స్నేహితుడిని మటుకు హాస్పిటల్కి తీసుకెళ్తున్నాను, నీ కన్ను ఆపరేషన్ చేస్తే నీ కన్ను వస్తుందని తీసుకెళ్తాడు. తీసుకొని వెళ్ళేసరికల్లా తను కన్ను ఇస్తున్నట్టు మటుకు చెప్పడు, ఆపరేషన్ అయిపోతుంది. ఈ ఆదర్శ ఆపరేషన్ అయిపోయి బెడ్ మీద కూర్చుంటాడు. డాక్టర్ ఏమో ఒక 10 రోజులు నెల రోజులు కన్నిప్పుతూ ఉంటాడు. కన్నిప్పుతూ ఉంటే కట్లిప్పుతూ ఉంటాడు. కట్లిప్పుతూ ఉంటేను ఆదర్శ అంటాడు, డాక్టర్ గారు డాక్టర్ గారు నాకు the best friend ఎవరంటే వీడు కరణ్, ఆ కరణ్ ఏమో నేను ఫస్ట్ నా కట్లిప్పుగా నా కరణ్నే చూడాలి నేను అని చెప్తాడు. అప్పుడు డాక్టర్ ఆశ్చర్యపోతాడు, అదేంటి తిరిగి కరణ్ కళ్ళిచ్చినట్టు తెలీదా అనేసి. అప్పుడు డాక్టర్ చెప్తాడు. దాంతో కూర్చున్నవాడు గబగబా కట్లన్నీ తనే ఇప్పించుకొని, అంటే బ్యాండేజ్ వేస్తారు కదా, ఇప్పించుకున్నాడు. పరిగెట్టుకుంటూను పక్క రూమ్. అప్పుడు డాక్టర్ ఏం చెప్తాడంటే, నీకు ఇది కళ్ళు ఇచ్చిన కన్ను ఇచ్చిన దాత ఎవరు అనుకుంటున్నావు, కరణ్. కరణ్ పక్క రూమ్లో ఉన్నాడు, అతను కూడా సర్జరీ మంచం మీద పడుకొని ఉన్నాడు అనేసరికల్లా కట్లు ఇప్పిస్తాడు. పరిగెట్టుకుంటూ వెళ్ళిపోయి పక్క రూమ్లోని వెళ్ళి కరణ్ని కలిసి, ఏంట్రా కరణ్ నువ్వు ఇలా చేసేవేంట్రా, నువ్వు అసలు నీ కళ్ళు నాకు ఎందుకు ఇచ్చేవరా అంటే, అప్పుడు కరణ్ చెప్తాడనమాట, నువ్వు నా బెస్ట్ ఫ్రెండ్వి, నీకు బెస్ట్ చెయ్యాలనుకున్నాను చేశాను, అసలు రెండు కళ్ళు ఇచ్చిద్దాం అనుకున్నాను నీకేను, నీకు ఇంత మంచితనము ఇంత మంచి ఆర్ట్లు అన్నీ ఉన్నాయి కాబట్టి, కానీ ఏంటంటే నువ్వు నన్ను చూస్తున్నప్పుడు నేను నిన్ను చూడాలనుంది నాకు, మన ఇద్దరం ఒకళ్ళ కళ్ళలో ఒకళ్ళు పెట్టుకొని చూడాలనుంది, అందుకని నేను ఇక ఒక కన్ను ఇచ్చాను, నీకు ఒక కన్ను ఉంది నాకు ఒక కన్ను ఉంది, మన ఇద్దరం ఒక్కొక్క కన్నుతో చూసుకోవచ్చు చక్కగాను, ఏం పర్వాలేదు, నువ్వు నీకు ఇచ్చిన తృప్తి నాకు చాలా ఉందంటే అప్పుడు గట్టిగా హగ్ చేసుకుంటాడు కరణ్ని ఇతను ఆదర్శ.
చూసారా ఫ్రెండ్స్, నిజంగా చిన్నప్పుడు ఎంత బాగుందో ఫ్రెండ్షిప్. ఆ ఫ్రెండ్షిప్ కానీ చిన్నప్పటి నుంచి ఫ్రెండ్షిప్ నుండి కొంత ఏజ్ వచ్చేసరికల్లా కన్ను దానం చేసేసి ఇలాగా అంత దానం చేయడం కూడా చాలా గొప్ప. కన్ను అందులోని ఏదైనా దానం చెయ్యం మనం. ఉండే పాత బట్టలు ఉంటే 4 ఇస్తే 4 తీస్తాం, మళ్ళీ 2 ఇస్తాం, 2 దాచుతాం. అలాంటిది ఏకంగా ఒక అవయవమే దానం చేసి ఫ్రెండ్షిప్ కోసం ప్రాణం పెట్టినవాడు కరణ్. ఇందులో ఎవరు గొప్ప చెప్పండి? కరణ్ గొప్ప, ఆదర్శ గొప్ప? మీరిద్దరిలో ఈ కథ అంతా విన్నారు కదా, కథ అంతా విని ఎవరు గొప్ప ఇందులో మీరు చెప్పండి. ఓకేనా? ఈ కథ ఎలా ఉందో కామెంట్లో పెట్టి లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళందరూ, మీ ఫ్రెండ్స్ అందరూ కూడా ఈ కథ షేర్ చేయండి. ఎంతమందికో ఫ్రెండ్స్ ఉంది చూసారు. ఫ్రెండ్షిప్ అంటే అదండి. Happy friendship day once again. ఓకేనా ఫ్రెండ్స్? Thank you, bye.